తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం ఇప్పుడు మనం వినబోయే కథ అమ్మ ఎంతో మీరు అంతే రచన డాక్టర్ మజ్జి భారతి గారు మరి కథలోకి వెళ్దామా సుహా ఇంటికి వచ్చేటప్పుడు ఇరవై వేలు రాచేసి తీసుకుంట్రా భర్త శ్రీహర్ష మాటలకి కళ్ళెత్తి చూసింది సుహాసిని విషయం ఏమిటన్నట్టుగా కళ్ళతోనే మాట్లాడుతూ ఉంటారు అందరూ సుహాసిని చూసి అదే ఈ నెల నీ ఖర్చులు ఇవ్వాలి అన్నాడు మాటలకు తడుముకుంటూ అర్థం కానట్టు చూస్తున్న సుహాసినితో పెళ్ళికి ముందు ఒక్కడనే కదా ఇరవై వేలు ఇచ్చేవాడిని ఖర్చులకి ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా పెళ్ళికి నా జీతం అంతా ఖర్చు అయిపోయింది వచ్చే నెల నిన్న అడగను నా జీవి నా జీతంలోనే అడ్జస్ట్ చేసుకుంటాను సుహాసిని అడగకుండానే సంజయ్ ఇచ్చుకున్నాడు శ్రీహర్ష అప్పటికి ఊరుకుంది సుహాసిని కానీ ఆ రాత్రంతా ఆలోచిస్తూనే ఉంది పెళ్ళై ఇంకా నెల రోజులు కాలేదు ఉమ్మడి కుటుంబం పెద్ద ఆయన బావగారు శ్రీకాంత్ ఇంజనీర్గా ఉద్యోగం చేస్తున్నాడు అతనికి ఇద్దరు ఆడపిల్లలు రెండు మూడేళ్ల క్రితం కొత్తగా కట్టుకున్న మూడు పడక గదుల ఇల్లు పెళ్లికి ముందు అది ఉమ్మడి ఆస్థ అన్నట్టుగా ఉన్న మాటలు మొన్న తోటికోడలు పద్మ ఎవరితోనో మాట్లాడుతుంటే తెలిసింది అది వాళ్ళ సొంతమని ఉమ్మడి ఇల్లు వాళ్ళ ఊరిలో ఉందని హర్ష కన్నా చిన్నదైన ఆడపడచ్చు శ్రీలత పెళ్ళి భర్తతో బెంగళూరులో ఉంటుంది పెళ్ళికి వచ్చిన ఆమె వారం రోజుల క్రితమే తన ఇంటికి వెళ్ళింది అరవై ఐదేళ్ల అత్తగారు యశోదమ్మగారే ఇంకా వంటగదిలో పెత్తనం పోతుందన్న భయమ ఆమెను చూస్తుంటే అలా అనిపించటం లేదు తోటి కోడలు అత్తగారు మేనకోడలే అత్త ఈరోజు ఇది చేసుకుందాం నీ వంట రుచి ఎవరికి రాదు అంటూ తీయగా మాటలు చెప్తూ ఆ రోజు వంట ఏం చేయాలో అత్తగారికి పురమాయిస్తుంది పిల్లలు కూడా స్కూల్ నుంచి రాగానే నానమ్మ ఇది కావాలి అది కావాలి అని వాళ్ళ నానమ్మని అడుగుతుండడం కూడా చూస్తోంది హర్ష కూడా ఏ అవసరమైనా వాళ్ళ అమ్మని అడుగుతున్నాడు నెల రోజుల్లోనే అర్థమైంది పెత్తనం తోటి పని అత్తగారిది ఈ వయసులో ఆమె కష్టపడుతుంటే చూడటానికి కష్టంగానే ఉంది పోని ఇంట్లో ఉన్నప్పుడు తానేమైనా సాయం చేయబోతే నీకెందుకులే అమ్మా అనేస్తున్నారు చొరబడి చేయటం తనకు ఇంకా అలవాటు కాలేదు చూచా హర్షతో అంటే నువ్వు మరీ భూతద్దు చూస్తున్నావు వదిన అమ్మని సొంత తల్లిలా చూసుకుంటుంది లేకపోతే గొడవలు లేకుండా ఇన్నాళ్ళు కలిసి ఉండగలరా నువ్వు వదినలాగే అమ్మను అలా చూడొచ్చు కదా అని తిరిగి తనకే చెప్పాడు అంతేగాని వాళ్ళ అమ్మ మంచితనాన్ని వదిన వాడుకుంటుందన్న విషయం చెప్పినా అర్థం చేసుకోవట్లేదు పెళ్ళైన నాటి నుంచి తాను గమనించిన ఇంకొక విషయం ఏమిటంటే ఇంట్లో ఏ ఖర్చు కనిపించినా హర్ష పాలవాడొచ్చాడు చూడు పని మనిషి జీతం అడుగుతోంది చూడు అని తన భర్తకే పురమాయిస్తుంది తోటి కోడలు పద్మ ఆఖరికి పిల్లల ఫీజులు కూడా ఈ నెల తన ఖర్చులు అదనం అంటే తమిద్దరి కోసం చెరో ఇరవై వేలు ఇంటి ఖర్చులకు పెడుతున్న డబ్బు కాక నెలకు నలభై వేలు అత్తగారికి పెన్షన్ వస్తుందని తెలుసు కానీ అదేమవుతుందో ఇంకా తెలియదు ఇప్పటి నుంచే తాను ఈ విషయంలో జాగ్రత్త పడకపోతే తర్వాత విచారించి లాభం లేదు ఆలోచిస్తూ అటు తిరిగి పడుకున్న సుహాసిని మీద చేయి వేయటానికి జంకాడు శ్రీహర్ష పెళ్ళైన తర్వాత తొలిసారి భార్య దూరంగా పడుకున్నారు ఇక ఏమిటి ట్రాన్స్ఫరా మీకు ట్రాన్స్ఫర్లు ఉండవేమో బావగారు పెళ్ళే రెండు నెలలు కాలేదు అప్పుడే ఎడబాట తోటి కోడలు గదిలో తనకు చెప్పకుండా ఇప్పుడు భోజనాల దగ్గర చెప్తున్నందుకు చిన్నపుచ్చుకున్న మొహంతో భర్త ఆపించుకోవచ్చేమో కనుక్కోకూడదా అత్తగారు ఆదుర్దా అయితే మేము సెలవులకి బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు పిల్లల మొహంలో ఆనందం వాళ్ళని దగ్గరికి తీసుకుంటూ తప్పకుండా అని మంచి ఆఫర్ వచ్చింది బావగారు ఆఫీసులో అందరి ఛాన్స్ వదులుకోవద్దని చెప్తున్నారు అదీగాక ఈయనకి వర్క్ ఫ్రమ్ హోమే కదా ఈయన నాతో పాటు వస్తారు ఇంకా ఉంటుంది తోటి కోడలను చూస్తూ చెప్పింది సుహాసిని ఆ రాత్రి గదిలో సుహా ఇక్కడే ఉంటే బాగుంటుందేమో అలవాటైన ఊరు అందరం కలిసి ఉండొచ్చు ఇక్కడ నీకు వంట పని ఇంటి పని లేదు అన్నీ అమ్మ వదినా కలిసి చేసుకుంటారు బయటికి వెళ్తే మనకు కష్టపడాల్సి వస్తుంది ఆలోచించు అది కాక అమ్మను వదిలి నేను ఉండలేను చెప్పాడు శ్రీహర్ష ఈయన వేళ్ళ అమ్మను వదిలి ఉండలేరు మరి నేను మా అమ్మను ఇక్కడికి రాలేదా మనసు చిన్నబుచ్చుకుని పక్కకు తిరిగింది సుహాసిని అప్పటికి తానన్న మాటలో తప్పు తెలిసింది శ్రీహర్షకు రెండోసారి భార్యాభర్తలు దూరం దూరంగా ఇక ఈయన అత్తయ్యను వదిలి ఉండలేరట అత్తయ్యని మాతో తీసుకెళ్తాం భోజనాల దగ్గర సుహాసిని మాటలకు పిడుగుపడింది ఆ ఇంట్లో అమ్మ లేకపోతే ఎలా బావగారు హర్షే కాదు అత్తను వదిలి నేను ఉండలేను కదా అత్త తోటి కోళ్ళు తనతో పాటు మాత్రంగా కూడా చెప్పకుండా మాట మాత్రంగా కూడా చెప్పకుండా అందరి ముందు చెప్తున్నందుకు వస్తున్న కోపాన్ని అదుపు చేసుకుంటూ హర్ష నానమ్మ లేకపోతే మాకు నచ్చినవి ఎవరు చేస్తారు పెద్ద మనవరాలు నానమ్మ లేకపోతే మేము స్కూల్ నుంచి వచ్చేసరికి ఇంట్లో ఎవరు ఉంటారు చిన్న మనవరాలు ఏమే నేను ఇంట్లో ఉండకుండా ఎక్కడికి వెళ్తున్నాను నానమ్మ ఉంది కదా అని ఎప్పుడైనా అలా అంటూ చిన్నదాన్ని నెత్తినబొట్టి అత్త ఎక్కడికి రాదు మొదటి నుంచి అలవాటైన ఊరు పరిసరాలు ఇప్పుడు తనని ఎక్కడికి పంపించలేను ప్రేమగా అత్తబుజాల మీద చేతులు వేస్తూ అంది తోటికోడలు సరే కా మీ ఇష్టం కానీ ఏ విషయమైనా క్లియర్గా మాట్లాడటం నాకు అలవాటు ఆ తర్వాత గొడవలు పట్టడం ఇష్టం ఉండదు ముందే చెప్తున్నాను ముందు ముందు అత్తను మేము ఇన్ని సంవత్సరాలు చూసుకున్నాం ఇంకా మేము ఎన్నాళ్ళు చూస్తాం మీరు చూడండి అని ఎప్పుడూ అనకూడదు ఇప్పుడు పంపించకపోతే అత్తయ్య గారిని చివరి వరకు మీరే చూసుకోవాలి కుండ బద్దలు కొట్టింది సుహాసిని సుహాసిని తెగువకు నలుగురు నిశ్చేస్టులు అయిపోయారు అదేమీ పట్టించుకోకుండా గదిలోకి వెళ్ళిపోయింది సుహాసిని మెత్తగా కనిపించే భార్యలో తనకి చెప్పకుండా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అంత తెంపరితనమా పెళ్ళై పదేళ్ళైనా ఏ విషయానికైనా మీ అన్నయ్యను అడగాలి హర్ష అమ్మో ఆయనకి చెప్పకుండానే అనే వదిన మాటలు గుర్తొస్తున్నాయి హర్షకి మరి తన భార్య నిర్ణయం ఆమె తీసుకున్నాక అందరితో పాటు తనకు చెప్తోంది వదినలాంటి అమ్మాయిని కాకుండా ఇటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు తప్పు చేశానని మొదటిసారిగా బాధపడ్డాడు హర్ష మూడోసారి భార్యాభర్తలు దూర దూరంగా ఇక ఇన్నాళ్ళు ప్రశాంతంగా ఉండే ఆ ఇంట్లో శాంతి లోపించింది ఎవరి మొహంలోనూ నవ్వు లేదు ఎవరికి వారే దూరంగా ఉంటున్నారు భోజనాల వేళ ఏదో మొక్కుబడి కూర్చున్నట్టు గబగబా తిని ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు నోరు నొక్కుంటూ ఇరుగు పొరుగు వారికి తన తోటి కోడలి గండ్రాయితనం చేరవేస్తోంది పద్మ మేనత్తే అయినా ఏ రోజైనా అత్త ముందు నోరు విప్పాన నేను పెద్దవారు బావగారు ఉన్నారని కూడా లెక్క లేకుండా మాట్లాడుతుందా ఇప్పుడు అత్తను పంపించకపోతే తర్వాత నాకు బాధ్యత లేదని చెప్తుందా ఉద్యోగం చేస్తున్నానన్న పొగరు పెళ్ళై రెండు నెలలు కూడా కాలేదు అప్పుడే వేరు కాపురం పెట్టిస్తోంది ఇన్నాళ్ళు అందరం కలిసి హాయిగా ఉన్నాం నేను ఆడైనా మరిదిలా చూసానా సొంత తమ్ముళ్ళ చూసుకున్నాను అత్తను అత్తలా చూసానా అమ్మలాగే చూసుకున్నాను ఇప్పుడు ఏవిడొచ్చి ఇంట్లో చిచ్చు పెడుతోంది అయినా హర్షకైనా బుద్ధి ఉండాలి కదా నోరు ముయ్యి అని పెళ్ళానికి చెప్పుకోలేడా నువ్వు పోతే పో నేను రానని గట్టిగా చెప్పలేడా అంటూ అడగన వారికి అడిగిన వారికి చెప్తోంది పద్మ హర్ష చెవిలో పడుతూనే ఉన్నాయి ఆ మాటలు అసలు హర్ష వినాలనే పద్మ అందరితో చెప్తోంది ఆ మాటలు ఆ మాటలు హర్షలో ఆలోచనను రేకెత్తిస్తున్నాయి వదిన అంటున్నట్టు నేను రానని చెప్తే ఈరోజు ఆ విషయం అటో ఇటో తేల్చేయాలని గట్టిగా అనుకున్నాడు సుహాసిని ఆఫీస్ నుంచి రాగానే ఇంటికి సంబంధించిన విషయాల్లో కూడా కనీసం నాతో సంప్రదించకుండా నువ్వే నిర్ణయాలు తీసుకోవటం నాకు నచ్చలేదు నేను రానంటే ఏం చేస్తావు పెళ్ళి ఇన్నేళ్ళైనా అన్నయ్యని అడగకుండా వదిన ఒక్క పని చేయదు తెలుసా గట్టిగా అడిగాను అనుకున్నాడు హర్ష ఈ ఇంట్లో ఉండటానికి డబ్బులు ఇమ్మని మీ అన్నయ్య గారు కూడా ఇన్ని సంవత్సరాల్లో ఏ ఒక్క రోజైనా మీ వదినని అడిగి ఉండరు తెలుసా అంతే గట్టిగా సమాధానం ఇచ్చింది డబ్బులు అడిగి చాలా పెద్ద తప్పు చేశావు అంతరాత్మ హెచ్చరించింది హర్షని ఇక అత్తను వాళ్లతో పంపిస్తే ఉపయోగం ఏమిటి పంపించకపోతే ఏమిటి అన్న విషయం గదిలో తీవ్రంగా ఆలోచిస్తోంది పద్మ హర్షలాగా కాదు సుహాసిని ఏ విషయమైనా తెగేదాకా లాగుతుందన్న సత్యం అర్థమైంది ఇప్పుడు పంపించకపోతే రేపెప్పుడో అత్త పడితే మాది బాధ్యత కాదని ఇప్పుడే చెప్పేసింది పోనీ అత్తను పంపించేద్దాము అంటే అమ్మో అన్ని పనులు తనే చేసుకోవాలి పంపించకపోతే ఎల్లకాలం అత్త అలాగే ఉంటుందన్న గ్యారెంటీ లేదు మీద పడే వయసు ఏ రోజు ఎలా ఉంటుందో ఏమిటో ముసలితనంలో ఏ జబ్బులు వస్తాయో వాటికి ఎంత ఖర్చు అవుతుందో ఖర్చు విషయం పక్కన పెడితే చాకరీ ఎవరు చేస్తారు అమ్మో వద్దులే ఆవిడని ఉంచుకోవటం ఎందుకు కాళ్ళు చేయబడిపోయాక ఆవిడ కింద చాకరీ చేయటం ఎందుకు పంపించేస్తాను చివరి వరకు ఆవిడ బాధ్యత మీదే అని గట్టిగా చెప్పి మరీ పంపిస్తానని నిర్ణయించుకుంది పద్మ ఇక యశోదమ్మ చిన్న కోడలతో వెళ్ళాలన్న నిర్ణయం జరిగిపోయింది నీ నిర్ణయం ఏమిటి ఎక్కడుంటావు అని ఏ ఒక్కరు కూడా ఆవిడని అడగల ఆవిడ మనసులో ఏముందో ఎవరూ పట్టించుకోలేదు రేపే ప్రయాణం ప్రయాణం ఒకరోజు వాయిదా వేసుకుంటే బాగుంటుందేమో అడగలేక అడగలేక అడిగి చిన్న కోడలను అడిగింది యశోదమ్మ ట్రాన్స్పోర్ట్ వాళ్ళతో మాట్లాడేశాను ఇంకో రోజు తర్వాత అంటే కుదరదు మీకు కావాల్సిన వస్తువులన్నీ ఆ గదిలో పెడితే పని వాళ్ళు వచ్చి ప్యాక్ చేస్తారు డాక్టరు ప్రిస్క్రిప్షన్లు మందులు మాత్రం మర్చిపోకండి అన్నట్టు మర్చిపోయాను మీ పెన్షన్ కాగితాలు పాస్బుక్ కూడా మర్చిపోకండి అందరూ వింటూ ఉండగానే యశోదమ్మతో చెప్పింది సుహాసిని ఆ మాట వినగానే కోపంతో ఊగిపోతూ ఎంత ధైర్యం అమ్మ పాస్బుక్ తెచ్చుకోమంటావా అనబయ్ సుహాసిని చూసి ఆగిపోయాడు శ్రీకాంత్ ఏదో అనబోయిన పద్మను కళ్ళతోనే హెచ్చరించాడు వద్దని ఛీ ఆఖరికి ఈ స్థితికి దిగజారిపోయావా అన్నట్టు తిరస్కారంగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు హర్ష ఆ రాత్రి వాళ్ళ గదిలోకే రాలేదతను తన దుఃఖం ఎవరికీ తెలియకూడదని తులసి కోట దగ్గర వెక్కి వెక్కి ఏడ్చింది యశోదమ్మ రాత్రి ప్రయాణం ఒక్కరోజు వాయిదా వేసుకుంటే ఎల్లుండి ఉదయం పూజ చేసుకుని బయలుదేరచ్చు రేపే ప్రయాణం అంటే ప్రయాణం చేసి తీసుకెళ్లిన సామానుల ప్యాకెట్లు కాలి కడ్డం తగులుతుంటే వంట సామాన్లు ఎక్కడున్నాయో వెతుక్కుంటూ సర్దుకుంటూ వీళ్ళ అవసరాలే తీరుస్తుందా తన పూజ చేసుకుంటుందా ఆ ఒక్కరోజు తనకి ఏమీ లేకపోయినా ఎవరు పట్టించుకోకపోయినా కనీసం దేవుడికి పూజ చేసుకుంటేనైనా మనసు ప్రశాంతంగా ఉండేది ఇప్పుడు ఆ దీంట్లో తులసి కోట పూజ గది లేకపోయినా కనీసం దేవుడు పటమైనా ఉంటుందో లేదో పూజ చేసుకునే పరిస్థితి అయినా తనకు ఉందో లేదో అడిగితే కోడలు ఏమని సమాధానం చెప్తుందో తన పిల్లలే తనను పట్టించుకోకపోతే కోడలకే అవసరం తనను పట్టించుకోవటానికి పెద్ద కొడుకు శ్రీకాంత్ తండ్రిలాగే ఏ విషయమో చెప్పడం నెలకోసారి సంతకం పెట్టడానికి చెక్కు పుస్తకం తెస్తాడు మాట్లాడకుండా సంతకం పెడుతుంది తను పొరపాటున ఏదైనా అడగపోయినా నీకెందుకమ్మా అవన్నీ అని మాట కొట్టి పాడేస్తాడు పెద్ద కోడలు పద్మ ఆడపడుచు కూతురు అత్త అత్త అంటూ కూర్చున్న చోటు నుంచి కదలకుండా లౌక్యంగా అన్ని పనులు తన చేత చేస్తుంది అత్త నన్ను ఏ పని ముట్టుకొని ఇవ్వదు పెళ్ళి ఇన్నేళ్ళైనా ఆమె మాట తోసేయలేనంటూ తీయగా కబుర్లు చెప్తుంది అది ఆమె తప్పు కాదు తన తప్పే మొదటి నుంచి ఎవరేమన్నా ఏ పని చెప్పినా నన్ను నోరు మెదపకుండా చేయటం అలవాటైపోయింది భర్త అత్తగారు తనను అలా చేసేశారు పోని ఏదో గడిచిపోతోంది అందాక ఇంట్లో ఒంట్లో ఓపిక ఉంది కదా అని సమాధానపడుతుంటే ఇప్పుడు చిన్న కోడలు తనని ఏ రకంగా చూడబోతోందో భర్త బావగారు తనకన్నా పెద్దది తోటి కోడలు ఉన్నది కూడా చూడకుండా చెక్కు పుస్తకం తీసుకురమ్మని తనకి ధైర్యంగా చెప్పింది అరవై ఐదేళ్ళు వచ్చిన ఇప్పటికీ తనకి ఎంత పెన్షన్ వస్తుందో అడగలేని తన చేత కాని తనానికి బాధపడాలో ఆమె ధైర్యానికి మెచ్చుకోవాలో తనకన్నా చెక్కు పుస్తకానికే విలువ కొడుతున్నందుకు దిగులు పడాలో ఇన్ని జరుగుతున్నా నోరే తన చిన్న కొడుకుని చూసి జాలి పడాలో కోపగించుకోవాలో చిన్న కోడల దగ్గర ఇంకెన్ని కష్టాలు పడాలో అర్థం కాని అయోమయ స్థితిలో రాత్రి అంతా ఏడుస్తూనే ఉంది యశోదమ్మ ఆ మరణాడే ప్రయాణం ఇక యశోదమ్మ భయపడినట్టుగా అక్కడ ఏం జరగలేదు ఇంటికి వెళ్ళేటప్పటికి చాలా సామాన్లు సర్దేసి ఉన్నాయి ఇంట్లో ఒక మూలగా చిన్నదైనా దేవుడు గది చాలా ఆనందపడిపోయింది యశోదమ్మ స్నానం చేసి పూజ చేసుకునేటప్పటికీ పరమాన్నం చేసి పట్టుకొచ్చింది కోడలు దేవుడికి నైవేద్యం పెట్టనట్టు దానికే చాలా సంతోషపడిపోయింది యశోదమ్మ నాకు వచ్చినట్టు వంట చేశాను రాత్రి డిన్నర్కి బయటికి వెళ్దాం రెడీగా ఉండండి భర్త వింటూ ఉండగా అత్తగారితోనే చెప్పి ఆఫీస్కి వెళ్ళింది సుహాసిని మొన్నటి నుంచి భార్యాభర్తల మధ్య మాటలు లేవు మరి ఇక వెయిటర్ కేక్ తీస్తుంటే ఎవరో అదృష్టవంతులు అందరి మధ్య పుట్టినరోజు జరుపుకోగలుగుతున్నారు అనుకుంటూ చిన్ననాటి సంగతులు గుర్తుకొచ్చి తనకు అదృష్టం లేనందుకు యశోదమ్మ మనసు బాధపడింది నాన్నగారు ఉన్నప్పుడు తన పుట్టినరోజు కూడా ఎంతో వైభవంగా చేసేవారు లేక పుట్టిన ఒక్కతే కూతురు లక్షల ఆస్తి వైభవంగా చేకేమి ఊరందరికీ భోజనాలు పెట్టించేవారు ఆయన వెళ్ళిపోయారంతే తన జీవితంలో సంతోషమే మాయమైపోయింది నాన్నకు క్యాన్సర్ అని తెలియటం ఆయన పోయేలోగా తను పెళ్లి చూడాలని ఇదిగో ఈయన కట్టబెట్టారు నాన్న పోయిన దిగులతో అమ్మ ఎక్కువ కాలం బతకలేదు లక్షల ఆస్తికి వారసురాలైనా తనకంటూ ఎవరూ లేరు ఆస్తి ఉన్న తనకి అహం ఎక్కడ అంటుకుంటుందో అని అడుగడుగున ఆంక్షలు పెట్టే అత్తగారు భార్య అంటే భర్త బాగోగులు చూసుకునేది మాత్రమే అనుకునే భర్త అంతేగాని భార్య బాగోగులు తను పట్టించుకోవాలని ఏ రోజు అనుకోలేదు ఆయన తనకీ ఒక పుట్టినరోజు ఉంటుందని అత్తవారింట్లో ఎవరికీ పట్టలేదు పోని పిల్లలు పెద్దవాళ్ళకి అయ్యాకైనా నీ పుట్టినరోజు ఎప్పుడమ్మా అని అడుగుతారేమోనని ఆశగా ఎదురు చూసేది కొన్నాళ్ళు ఉంది పోనీ కూతురైనా పెళ్ళై ఏకైనా తన అర్థం చేసుకుంటుందని ఎదురు చూసేది ఎంతసేపు తనెన్ని కష్టాలు పడుతుందో చెప్పేదే కానీ ఒక్కరోజు కూడా నువ్వు ఎలా ఉన్నావమ్మా ఇన్నాళ్ళు మాకు ఎలా చేసావమ్మా అని అడగలేదు ఆఖరికి తనకు ఒక పుట్టినరోజు ఉందని ఏనాడో మర్చిపోయింది ఇదిగో ఎవరిదో ఈ పుట్టినరోజు మరలా తనలో ఆలోచనల తుట్టెని కదిపింది బయటికి రాబోయిన కన్నీళ్ళని కళ్ళు మూసుకుని లోపల అదిమేసింది కళ్ళు తెరిచేసరికి తన టేబుల్ దగ్గరికి వచ్చింది కేక్ ఆశ్చర్యపోయింది యశోదమ్మ కోడల సుహాసిని పుట్టినరోజా అందుకే నా డిన్నర్కి తీసుకొచ్చింది తనలాగే కొడుకు కూడా ఆశ్చర్యంగా చూస్తున్నాడు తన టేబుల్ దగ్గరికి వచ్చిన కేక్ వైపు అరవై ఆరవ జన్మదిన శుభాకాంక్షలు అత్తయ్యా యశోదమ్మ నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ చెప్పింది కోడల సుహాసిని ఎన్నో సంవత్సరాల నుంచి వినాలనుకున్న ఈ మాట తొలిసారి వింటూ ఉంటే యశోదమ్మ కళ్ళమ్మట గంగా ప్రవహించింది ఏమిటత్తయ్యా ఇది మీరేదో ఎంతో సరదా పడతారనుకుంటే ఏమిటిది అని కోప్పడింది సుహాసిని లేదమ్మా మా నాన్న గుర్తుకొచ్చారు ఆయన ఉన్నప్పుడు నా పుట్టినరోజు ఎంతో వైభవంగా చేసేవారు ఇప్పుడు మరలా నువ్వు పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకి ఈ మాట మొదటిసారి వింటుంటే నా పిల్లలు కూడా ఏ రోజు చెప్పలా ఇప్పుడు నువ్వు నా కోడలివి చెప్తూ ఉంటే కళ్ళమ్మట ఆ నీళ్లు వాటంతట అవే వస్తున్నాయి నా ప్రమేయం లేదు గొంతు బొంగురు కళ్ళ కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ చెప్పింది యశోదమ్మ కొత్త వ్యక్తిని చూస్తున్నట్టు చూస్తున్నాడు సుహాసిని హర్ష ఇన్నాళ్ళు తామెవ్వరూ చేయింది ఇందుకేనా ప్రయాణం వాయిదా అమ్మ అడిగినా ఒప్పుకోలేదు మీకు కోడలనైనా కూతురు నేనే అని అనే అనుకోండి కూతురుననే అనుకోండి నాకు మా అమ్మ మీరైనా ఒకటే ఇక నుంచి మీరు ఎలా ఉండాలనుకుంటే అలాగే ఉండండి మీకు ఏది ఇష్టమైతే అదే చేయండి యశోదమ్మను హత్తుకుంటూ అంది సుహాసిని నా పుట్టినరోజు ఈ రోజు నీకు ఎలా తెలిసింది కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ ఆశ్చర్యంగా అడిగింది యశోదమ్మ నెలాళ్ళ క్రితం ఇంట్లో జరిగిన విషయం గుర్తుకొచ్చింది సుహాసినికి అత్త రూమ్లో స్థలం సరిపోవట్లేదు అట్టపెట్టెల్లో ఉన్న పుస్తకాలు బయటపడేశాను అమ్మాయిని పట్టుకుపోమన్నాను అది తోటి కోడాలంటే కళ్ళంబట నీళ్లు కుక్కుకున్న అత్తయ్యని చూసి అంతగా ఆవిడ బాధపడటానికి అట్టపెట్టెల్లో ఏముందని చూస్తే అన్ని డైరీలు అత్తగారి డైరీలు ఆవిడ మనసును దాచుకుంది ఆ డైరీల్లో వాటికి పనికిరాని చెత్తల పెరట్లో అప్పుడు వచ్చింది తోటి కోడల మీద కోపం అత్తగారి తన నలుసుగా తీసుకుని ఈ వయసులో కూడా ఆవిడ చేత పనులు చేయించడం ఆఖరికి ఆవిడ డైరీలను కూడా బయటపడేయటం బావగారు గమనించినట్టు ఊరుకోవటం ఇంట్లో ఉన్న హర్ష కూడా పట్టించుకోకపోవటం సహించలేకపోయింది ఇన్నాళ్ళు ఆవిడకి ఎవరు ఎదురు చెప్పలేదు ఆవిడ ఆడిందే ఆట పాడిందే పాటగా సాగింది ఇక ఊరుకుంటే లాభం లేదు ఇంకో నెల రోజుల్లో అత్తయ్య పుట్టినరోజు ఆ రోజు ఆ పుట్టినరోజుకి అత్తయ్యకి విశ్రాంతినివ్వాలి పనిచేసే బాధ లేకుండా చేయాలి ఎలా అని ఆలోచించి ఈ ఇంటికి దూరంగా అత్తయ్యని తీసుకెళ్తే కానీ ఆమెకి వయసులో విశ్రాంతి దొరకదని నిర్ణయించుకున్నాక అంతవరకు వద్దనుకున్న ప్రమోషన్ కోసం అప్లై చేయటం ప్రమోషన్ రావటం అన్నీ గబగబ జరిగిపోయాయి అంతే నెల రోజుల్లో ఇక్కడ ఉన్నారు ఆలోచనల్లో మునిగిపోయిన సుహాసిని చూసి ఎలా తెలుసుకున్నావమ్మా మృదువుగా అడిగింది యశోదమ్మ బదులుగా హ్యాండ్ బ్యాగ్లోంచి తీసిన పుస్తకం ఆవిడ చేతిలో పెట్టింది సుహాసిని ఇది ఇది నా డైరీ నీకెలా వచ్చింది కన్నీళ్లు కట్టలు తెంచుకున్నాయి వణుకుతున్న కంఠంతో అడిగింది అమ్మకు డైరీ రాసి అలవాటు ఉందా మొదటిసారి వింటున్నాడు హర్ష ఇదే కాదు అన్నీ ఉన్నాయి మీ రూమ్లో సర్దించాను సుహాసిని గట్టిగా హత్తుకుని ఎన్నాళ్లకు మా అమ్మ నాన్నల తర్వాత నన్ను పట్టించుకునే వ్యక్తి నా కోడలి రూపంలో వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉందమ్మా పెద్ద కోడలాగే నువ్వు నన్ను వాడుకోవాలనుకుంటున్నావు అనుకున్నాను నేను అర్థం చేసుకోలేనందుకు నన్ను క్షమించమ్మా అంది యశోదమ్మ మా అమ్మనైతే అలాగే వదిలేస్తానా నాకు మా అమ్మ ఎంతో మీరు అంతే అత్తయ్య అన్న సుహాసిని మాటలు హర్షలో ఆలోచనలు రేకెత్తించాయి వదిన చూడు అమ్మనెంత బాగా చూసుకుంటుందో అత్త అని వెనకే తిరుగుతూ చనువుగా అది చేసి పెట్టి ఇది చేసి పెట్టాను అమ్మకే వంటగది పెత్తనం అప్ప చెప్తున్నాను ఒకసారి అంటే మీ వదినలాగా మీ అమ్మను నేను చూసుకొని లేండి అన్న సుహాసిని మాటలకు చాలా కోపం వచ్చింది అప్పుడు చదువుకుందన్న గర్వం అనుకున్నాడు ఇప్పుడు తెలిసింది ఆ మాటలకు అర్థం అమ్మలా చూసుకోవటం అంటే తీయగా మాటలు చెప్పటం కాదు మనసును అర్థం చేసుకోవాలని చెప్పకుండానే వాళ్ళ అవసరాలు ఏమిటో గ్రహించుకోవాలని మొదటిసారి తన మీద తనకే చాలా కోపం వచ్చింది హర్షకి తల్లి చేతులు పట్టుకున్నాడు క్షమించమ్మా అంటూ ఆప్యాయంగా అతడిని యశోదమ్మ మా అమ్మ మీరేనా మీరైనా ఒకటే అన్నావు మా అమ్మతో కానీ మేమెవరం మా అమ్మను అమ్మలా చూసుకోలేకపోయాం అమ్మని ఎలా చూసుకోవాలో ఎక్కడి నుంచి నీ దగ్గర నేర్చుకుంటాను సుహా అని సుహాసిని వైపు తిరిగి చెప్పాడు హర్ష ఓకే ఓకే గ్రీట్ ఇప్పుడు మన అమ్మ పుట్టినరోజు పండగ చేద్దాం రెడ్డి నవ్వుతూ అన్న సుహాని అనుసరించాడు హర్ష అదండి ఎక్కడైనా ఇలాంటి కోడళ్ళు చాలా అరుదుగా దొరుకుతూ ఉంటారు తక్కువ మంది ఉంటారు కానీ ఈ కథ ఒక మంచి సందేశాన్ని మాత్రం ఇచ్చింది అంటే ఆమెను కూడా మనం ప్రేమించాలి ఆ అత్తగారిని చేయించుకుంటున్నారు ఎట్లస్ట్ ప్రేమించి ఆమెకి చక్కగా ఆమెను గురించి ఆలోచిస్తే బాగుండేది కానీ అది లేదు కానీ ఈమె మాత్రం క్లియర్గా ఆమె డైరీలతో సహా ఆమె కాపాడి తీసుకొచ్చింది ఇక్కడికి అదండి ఇలాంటి కోడలుంటే చాలు ఏ అత్తైనా చాలా హ్యాపీగా బతికేస్తుంది చివరి వరకు థ్యాంక్ యూ